గా చైనా వాడు చేసిన తప్పులకు, వాడు తినే తిండికి, వాడు ఎంగిలి మంగళం అన్ని తిని అప్పుడు కరోనా వైరస్ అయితే తెప్పించిండు. ఇక ఇప్పుడు కూడా ఒక వైరస్ అయితే అక్కడి జనాలనైతే భయభ్రాంతులకైతే గురి చేస్తున్నది. గా వైరస్ ఏంటంటే HMPV. ఇక గీ వైరస్ అయితే మనం అనుకున్నానో లేదో కానీ ఇప్పుడైతే భారత్కు కూడా వ్యాపిస్తున్నదట. మొట్టమొదటి కేసు కూడా ఒకటి వచ్చిందట బెంగళూరులో. ఇక అసలు ముచ్చట్లకు పోతే భారత్లో చైనా వైరస్ అయితే తొలి కేసు. వామ్మో, నీ వైరస్ మీద మన్నుబోయ, నీ వైరస్ మీద అగ్గిదలుగా. ఇక చైనాల వేగంగా వ్యాప్తి చెందుతున్న HMPV భారత్నైతే చేరినట్లయితే తెలుస్తున్నదులా. ఇక బెంగళూరులో ఓ ఎనిమిది సంవత్సరాల చిన్నపిల్లకైతే అస్వస్థతకు గురయ్యి హాస్పిటల్కైతే వాళ్ళ పేరెంట్స్ అయితే తీసుకుపోయారట. అక్కడ డాక్టర్లు ఏం చేసిర్రు, ఆమెకు టెస్టులు గిస్టులు అన్ని చేసి ల్యాబ్ టెస్టులు కూడా చేసి ఆ పాపకైతే హ్యూమను మెటా న్యూమో వైరస్ ఉన్నదని చెప్పేసి రటనుల్లా. ఇక ఆమెకైతే పాజిటివ్ అని తేలంగానే దీని మీదనైతే సమాచారము అందించినట్లయితే పేర్కొన్నారు. ఇక కర్ణాటక ప్రభుత్వం అయితే మా ల్యాబులల్లా నిర్ధారించాల్సి ఉన్నదని తెలిపింది. ఈ చిన్నారైతే విదేశాలకు ప్రయాణించడం అయితే గమనార్హమట. ఇక చూసిర్రా, ఆ ఇంత అది భారతదేశంలో వ్యాపిస్తానైతే ఇక ఏం లేదు. అప్పుడు కరోనా తోటైతే కొన్ని కొన్ని జాగాల శవాల దిబ్బలు తయారైనాయి. ఇప్పుడు ఈ వైరస్ చేయబట్టి ఇంకెంతటి ప్రాణ నష్టం వస్తుందో. అందుకనే మనము చేతులకు చేతులు కలుపుడు, షేకాండ్లు ఇచ్చుడు, కావలిచ్చుకునుడు అవి ఇవి ఇట్లాంటివి చేయొద్దు. తుమ్మినా దగ్గినా కూడా మూతికైతే మాస్కులు పెట్టుకోవాలి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఆల్కహాల్ తోటైతే చేతులు శానిటైజింగ్ చేసుకోవాలి. ఇట్లాంటివి చేసుకున్నప్పుడే మనమైతే మన ప్రాణాలను కాపాడుకుంటాముల్లా. జర జాగ్రత్త.